విచక్షణ లేకుండా పోస్టులు పెడతారు, నోటికొచ్చిన మాటలు పేల్తారు, సూటిపోటి కామెంట్లు చేస్తారు. ఎదుటివారిని చిత్రవద చేయడమే వారి పని. ఇలాంటి సోషల్ మీడియా ఉన్మాదుల పుణ్యమా అని ఒక తల్లి ఆత్మహత్య చేసుకుంది. పని పాట లేని పోకిరీల కామెంట్లకు గుండె బద్దలై ఊపిరొదిలింది. బిడ్డ బతికిందన్న సంతోషం ఎంతోసేపు లేకుండా చేశారు సోషల్ మీడియా ట్రోలర్ దుర్మార్గులు.
3 వారాల కిందట చెన్నైలో ఓ ఘటన జరిగింది. అపార్ట్మెంట్ పై నుంచి ఓ చిన్నారి కింద పడుతుంటే కాపాడిన సీన్ బాగా వైరల్ అయ్యింది. చాలా కష్టపడి ఆ పాపని రక్షించారు. కింద పడినా ఏమీ కాకుండా ఉండేందుకు దుప్పట్లు, బెడ్షీట్లను పరిచి రెడీగా ఉన్నారు. చివరికి ఆ చిన్నారిని కిటికీలో నుంచి ఇద్దరు వ్యక్తులు కిందికి దించారు. దాంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు. ఈ వీడియో సోషల్ మీడియాలో, మెయిన్ మీడియాలో బాగా వైరల్ అయ్యింది. ఈ సీన్పై నెటిజన్లు రకరకాలుగా స్పందించారు. చిన్నారిని కాపాడిన వ్యక్తులను మెచ్చుకున్నారు. షూట్ చేసిన వారి సోషల్ రెస్పాన్సిబిలిటీని కొనియాడారు. అంతా బాగానే ఉంది కానీ చిన్నారి తల్లిని మాత్రం దారుణంగా ఆడిపోసుకున్నారు. పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోవడం తెలియదా అంటూ నానా బూతులు తిట్టారు. ఆమె నిర్లక్ష్యం కారణంగానే పసికందు ఈ ప్రమాదంలో పడిందంటూ దుమ్మెత్తిపోశారు. కొందరు మాత్రమే న్యూట్రల్గా మాట్లాడారు. తల్లి తప్పేమీ లేదని వాదించారు. అయినా ట్రోలర్స్ ఊరుకోలేదు. ఘోరంగా ట్రోల్ చేస్తూ జుగుప్సాకరమైన కామెంట్స్ చేశారు. సీన్ కట్ చేస్తే ఇటీవల రమ్య తన పాపను తీసుకుని పుట్టింటికి వెళ్ళింది. ఏమైందో ఏమో తెలియదు కానీ ఆమె అపస్మారక స్థితిలో ఉన్నట్లు తల్లిదండ్రులు గుర్తించారు. వెంటనే ఆసుపత్రికి తరలించారు. అప్పటికే రమ్య చనిపోయినట్లు వైద్యులు ప్రకటించారు. సోషల్ మీడియా ట్రోలింగ్స్ భరించలేక ఆ చిన్నారి తల్లి ఆత్మహత్య చేసుకుంది. ఆపదలో ఉన్న చిన్నారిని ఇరుగు పొరుగు వారు కాపాడారు. కానీ సోషల్ మీడియా ఉన్మాదులు మాత్రం ఆ చిన్నారికి తల్లి లేకుండా చేశారు. ఎవరికీ చెప్పుకోలేని వేదనకు గురై ఆ తల్లి చిన్నారిని వదిలేసి తిరిగిరాని లోకాలకు వెళ్ళిందే. భయంకరమైన డిప్రెషన్కు గురై ఆ పిచ్చి తల్లి ప్రాణాలు తీసుకుందే. ఇకనైనా సోషల్ మీడియాలో నీతులు చెప్పేవారు ఇలాంటి ఘటనలతోనైనా కళ్ళు తెరవాలని కోరుకుందాం.